యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీకు శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? మన జీవితాలు అనారోగ్యంలో ఆరోగ్యం కావాలని ఒక ఆశ మన జీవితాల్లో ఉంటుంది. మన జీవితాల్లో అనేక సందర్భాల్లో భయపడుతూ దిగులు పడుతూ ఉంటాం. కానీ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, మన వృద్ధి పొందేటట్టు ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుమని మనల్ని ప్రోత్సహించి బలపరిచే దేవుడు ఉన్నారు అని ఆ ఆత్మీయ సత్యాన్ని తెలుసుకొని విశ్వాసంలో మనము ఆత్మీయంగా బలపడితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు ఉన్నారు అని ఈ ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులు మిస్సెస్ రాణి శంకర్రావు గారు, హైదరాబాద్ వాస్తవ్యులు, తన భర్త లేట్ శంకర్రావు గారి 9th memorial సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయం చేశారు. అమ్మగారి కొరకే, కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తల్లి సమానులైన రాణి శంకర్రావు ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. తన భర్త లోకాన్ని విడిచి ప్రభు సన్నిధికి చేరి 9 సంవత్సరాలైన సందర్భంగా ప్రభువా, ఈరోజు కోట్లాది ప్రజలు నూతన జన్మ తీసుకోవాలని, కోట్లాది ప్రజలు ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవుడి అందు నమ్మకంగా, ధైర్యంగా, బలంగా, విశ్వాసంగా జీవించాలని ఒక సదుద్దేశంతో ప్రభు చేసిన సహాయాన్ని బట్టి అమ్మగారిని దేవా మీరు నిండుగా మెండుగా దీవించమని మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ప్రభా, రాణి శంకర్రావు ఆంటీ గారిని, తన కుమారుడు శ్యామ్ కుమార్ మరియు కోడలు శాలిని మరియు వారి బిడ్డ ఈషా కొరకే, ఈ కుటుంబం అంతటి కొరకే, ప్రాముఖ్యంగా రాణి శంకర్రావు ఆంటీ గారికి మంచి ఆరోగ్యం కొరకే, సంపూర్ణ స్వస్థత కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని ప్రాముఖ్యంగా రాణి శంకర్రావు ఆంటీ గారి స్వస్థత కొరకే ప్రార్థిస్తున్నాం. మీరు స్వస్థపరిచి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. విదేశాలలో ఉన్న తన కుమారుడు, కోడలు, బిడ్డ కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. వారిని దీవించండి తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని మీరు అనుగ్రహించారు. భయంలో ఉన్నవారు భయపడకుండా, దిగులులో ఉన్నవారు దిగులు పడకుండా, దేవుడు నా తోడై ఉన్నారనే విశ్వాస అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని దయచేసినందుకు ఆంటీ గారిని, వారి కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, మీ ద్వారా ప్రేరేపింపబడి సహాయం చేసిన ఆంటీ గారికి, వారి కుటుంబానికి, వాక్యమిని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ తండ్రి, విశ్వాసమును ప్రయాసపడుము, వెంటాడుము. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం.
తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మేమందరం జీవిస్తే వాగ్దానం మా జీవితాల్లో నెరవేరుతుందనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని నడిపించి దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాలను దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అన్నట్టు ఎలాగున్నారమ్మా? బాగున్నారా? ప్రియ అంకుల్, ప్రియ ఆంటీ, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగున్నారు అని ఆశిస్తున్నాం. ప్రత్యేకంగా విజయవాడ ప్రాంతంలో, పరిసర ప్రాంతాల్లో వరద బాధితుల గురించి మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. అదే రీతిగా యేసు అనుచరులుగా మాకు తగిన రీతిలో సహాయం చేయగలిగినంత రీతిలో సహాయం చేసే కృపను ప్రభువారు అనుగ్రహించారు. మీ గురించి నిత్యము ప్రార్థిస్తున్నాము. ఇంకా బాధలున్నవారు, లేకపోతే గృహాలు కోల్పోయిన వారు, లేకపోతే అన్ని సమస్తము కోల్పోయిన వారి గురించి ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం అని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరి ఈ రీతిగా సహాయం చేయుటలో పదే పదే నేను కానీ తమ్ముడు Bakth Singh కానీ చెప్తూలో ఏదో మమ్మల్ని మేము ప్రమోట్ చేసుకుంటాం కాదు, కానీ ఇంకా ఎవరైనా స్పందించిన వారు, ఇంకా ఎవరైనా మేము కూడా సహాయం చేయాలి, మేము కూడా ఆ కుటుంబాల్ని, యేసు అనుచరుల కుటుంబాల్ని మేము కూడా ఆదుకోవాలి, లేకపోతే వారికి మేము సహాయం చేయాలి అని ప్రేరేపించబడతారేమో అనే తలంపే కానీ ఏదో మమ్మల్ని మేము చూపించుకోవాలి అనే ప్రయత్నము అస్సలు కాదు అని మరి ఈ రీతిగా ఈ కార్యక్రమం ద్వారా చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మీ అందరికీ ఒక శుభకరమైన వార్త. నాన్నగారు ఆదికాండ ధ్యానాలు మీరు వీక్షించారు. ఆదికాండ ధ్యానాలు బుక్స్ మీరు వచనం వెంబడి వచనము, మొదటి బుక్కు, రెండో బుక్కు, మరి ఆదికాండ ధ్యానాలు సమస్తము మీరు చదివి అనేకులు దైవ దీవెనలు పొంది మాకు తెలియజేసినప్పుడు మా హృదయంలో ఎంతో సంతోషము, ఆనందము. ఇంకో శుభకరమైన వార్త ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వచనం ప్రకటన గ్రంథ ధ్యానాలు సిద్ధమవుతున్నాయి. అతి త్వరలో దేవుని చిత్తమైతే ఈ 25th నాన్నగారు ప్రభు సన్నిధిలోకి వెళ్ళిన 3 సంవత్సరాలు అయ్యాయి. ఆ 3 సంవత్సరము అయిన సందర్భంలో మరి 25thని నాన్నగారిని జ్ఞాపం చేసుకున్నట్టు, ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులను జ్ఞాపం చేసుకునుట ఆశీర్వాదకరం. కాబట్టి నాన్నగారిని జ్ఞాపం చేసుకుంటూ ప్రకటన గ్రంథ ధ్యానాలు బుక్ రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాం. మేము ప్రార్థన చేయండి. అతి త్వరలో నేను, తమ్ముడు Bakth Singh గారు మీ ముందుకు వచ్చి దాని గురించి వివరాలు ఏ రీతిగా దాన్ని మీరు పొందవచ్చు, మరి అతి త్వరలో రెడీ అవుతుంది, ఫైనల్ స్టేజ్ ఉంది కాబట్టి మీరు ప్రార్థన చేయండి. అదే రీతిగా మరి క్యాలెండర్ విషయంలో కూడా 25thని మేము రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాం. దాని గురించి కూడా మరి నేను, తమ్ముడు Bakth Singh గారు ఇరువురము కలిసి అన్నదమ్ములముగా మేము దాని గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాం. ప్రత్యేకంగా మీరు ప్రార్థన చేయండి.
మీ గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసి మన కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకుండగా ప్రభువా, నన్ను వీక్షిస్తానికి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించండి. వారి అవసరతలు, వారి అక్కర్లు ఏమై ఉన్నాయో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభువా. ఎవరైనా నిస్పృహ, నిరాశ, కృంగుదలతో వస్తుంటే ప్రభువా, వాక్యము ద్వారా వారిని ధైర్యపరచండి, వాక్యము ద్వారా వారిని ఆదరించండి, వాక్యం ద్వారా వారికి ఒక నిరీక్షణను మీరు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. ఆయన ఎవరైనా ప్రభువా నాయన చెప్పుకోలేని సమస్యలతో వచ్చుంటే ప్రభువా, శాంతి ప్రదాత సమాధానకర్త ప్రభువా, నాయన వారికి శాంతి సమాధానాన్ని మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను. నాయన మరొకసారి ఈ రీతిగా నాయన మేమందరము కలిసి నీ వాక్యము చదువుకొని నీ వాక్యము ధ్యానించే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రకటన గ్రంథ ధ్యానాలు మేము 7 దీవెనలు ధ్యానించబోతుండగా ప్రభువా, ఆ దీవెనల ద్వారా మేము దీవించబడే కృపను మీరు దయచేయమని నీ కుమారుని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించారు కదా. నాన్నగారి ఈ ఒక ప్రకటన గ్రంథ ధ్యానాలు ఇంట్రడక్షన్ ఒకసారి మనం విందాం.
అదిగదిగో కడబూరా మ్రోగునే త్వరలోనా, అదిగదిగో కడబూరా మ్రోగునే త్వరలోనా, అదిగదిగో రారాజు రానుండే మేఘాన, అదిగదిగో రారాజు రానుండే మేఘాన, ఇక వేదన బాధకు వీడ్కోలు, ఇక వేదన బాధకు వీడ్కోలు. మరో యుగాల జగాన సంఘ వేడుకలు నేడే నీకు ఆహ్వానం. శుద్ధుడవవు యేసు రక్తాన, శుద్ధుడవవు యేసు రక్తాన. రేపటి యుగాల ప్రతి అడుగు తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానానా, తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానానా, తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానానా.
విన్నారు కదా. అదేంటన్నా నాన్నగారు జోషన్న గారు ప్రకటన గ్రంథ ధ్యానాలు పాట వేశారంటే అని అనుకుంటున్నారా? మరి వచ్చే వారాల్లో ప్రకటన గ్రంథ ధ్యానాలు నేను చేయాలని ఆశపడుతున్నాను. వచనం వెంబడి వచనము బుక్ రాబోతుంది కాబట్టి దానిలో నుంచి నేను కొన్ని ప్రాథమిక అంశాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను ఈరోజు, రేపు. మరి ప్రకటన గ్రంథంలో 7 దీవెనల గురించి నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. 7 దీవెనలు, the 7 blessings. 7 దీవెనలు ప్రకటన గ్రంథంలో ఉన్న 7 దీవెనలు సంఘానికి ఏ రీతిగా క్షేమకరంగా, కుటుంబాలకి, నిజ జీవితానికి ఏ రీతిగా దాన్ని మనము అప్లై చేసుకోగలము. 7 దీవెనలు నేను ఒక్కొక్క దీవెన వివరించి నేను మీకు వాక్యం చెప్తాను. దానికంటే ముందు ప్రకటన గ్రంథము అనే ఇంట్రడక్షన్ నేను ఈరోజు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. కాబట్టి ప్రకటన గ్రంథం గురించి కొంచెం ఇంట్రడక్షన్ నేను మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. చూడండి, ఈ బుక్ ప్రాముఖ్యత ఏంటి అనగా, నూతన నిబంధన గ్రంథములో ప్రవచనము చేయబడిన, లేకపోతే prophetic book of the New Testament అని దీన్ని మనము అనవచ్చు. The book of Revelation, Revelations కాదు, జాగ్రత్త వినాలి, రెవలేషన్స్ కాదు, రెవలేషన్, ప్రకటన గ్రంథము, ప్రకటన, ప్రకటనలు కాదు. అనేక సార్లు మనం చదివేటప్పుడు ప్రకటన గ్రంథ ధ్యానాలు అనేస్తాం, కాదు, ప్రకటన, it is only a revelation. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రకటన గ్రంథ ధ్యానము దేనికి ప్యారలల్గా అనగా జకరియా గ్రంథము, పాత నిబంధన గ్రంథములో జకరియా గ్రంథముకి ఈ ప్రకటన గ్రంథముకి మనము పోల్చవచ్చు. ప్యారలల్గా జకరియా గ్రంథములో ఏదైతే ప్రవచించబడ్డదో, దేని గురించి అయితే ప్రవచనాలు దేని గురించి ఉందో, ఈ ప్రకటన గ్రంథ ధ్యానంలో కూడా మనము దాన్ని చదవచ్చు. The parallel to Revelation book ఏది అనగా జకరియా గ్రంథము అని చెప్పవచ్చు. దానితో పాటుగా జకరియా గ్రంథము, ఈ ప్రకటన గ్రంథము ఏం చేస్తుంది అనగా, ఈ పాత నిబంధన కొత్త నిబంధనలో చెప్పబడిన ప్రవచనాలను, ఆ దాంట్లో ఉన్న తాత్పర్యము, దాంట్లో ఉన్న అర్థాలను మనకు తెలియజేస్తుంది. ప్రకటన గ్రంథ ధ్యానాలు చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ నాన్నగారు ప్రకటన గ్రంథ ధ్యానాలు I think నాకు తెలిసి ఈరోజు 6వ 7వ అధ్యాయంలో ఉన్నారు. నిన్న నేను విన్నాను, నేను పర్సనల్గా విన్నాను, 6వ అధ్యాయము చెప్తున్నారు. కాబట్టి మీరు ఇంకా వినకపోతే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వాంచడం వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎంతో ప్రాముఖ్యమైన అంశాలు. ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో ఆ అంశాలు మనం తెలుసుకుంటే ఎంతైనా మంచిది. ఎందుకనగా ఎక్కడ చూసినా అలజడి, ఎక్కడ చూసినా గొడవలు, ఎక్కడ చూసినా యుద్ధ సమాచారాలు, ఎక్కడ చూసినా ఎప్పుడు ఏం జరుగుతుందో సంభవించని పరిస్థితుల్లో, లేకపోతే ప్రభుత్వాలు ఏ రీతిగా, అగ్రదేశాలు ఏ రీతిగా పోరాడుతున్నాయో, ఇటువంటి పరిస్థితుల్లో ఉండగా ఏ ప్రవచనాలైతే ప్రవచించబడ్డాయో ఆ ప్రవచనాలు నెరవేర్తబడుతున్నాయి. కాబట్టి ప్రకటన గ్రంథ ధ్యానాలు ఎంతైనా అవసరము. ఎందుకు అనగా ప్రకటన గ్రంథం ఎందుకు ఇంపార్టెంట్ అనగా, దేవుని రాకడకు, రెండో రాకడకు మనల్ని సిద్ధపరుస్తుంది కదా. మొట్టమొదటిసారిగా ప్రభువారు వచ్చినప్పుడు ఆయన గొర్రెపిల్లగా వచ్చి నీ నా పాపం గురించి మరణించారు. రెండోసారి ఆయన వస్తున్నప్పుడు గొర్రెపిల్లగా రారు. రెండోసారి ఆయన వస్తున్నప్పుడు యూదా గోత్రపు సింహము వలె ఆయన రాబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, రెండోసారి రాకడకు, ఆయన రాకడకు మనం సిద్ధపరుస్తున్నామా? సంఘంలో సిద్ధపరుస్తున్నామా? సంఘ సభ్యులు మనం సిద్ధపరుస్తున్నామా? మన కుటుంబాల్లో కుటుంబ సభ్యులు సిద్ధముగా ఉన్నారా? అనేక సార్లు మనం సిద్ధపాటు ఉండాలి అనగా యేసు ప్రభు ఎవరో తెలిసి ఉండాలి, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఉండాలి అన్నట్టు ఒక ప్రశ్న అడగాల. ఆధ్యాత్మిక అన్నగా, దేవుని సేవకుడిగా మీ జీవితంలో రక్షణ అనుభవం ఉన్నదా?
రక్షణ అనుభవం ఉన్నదా అని అంటే కొంతమంది అనుకుంటున్నారు, అన్న నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, లేకపోతే మా నాన్నగారు పాస్టరు, మా కుటుంబం అంతా సేవలో ఉంది, లేకపోతే మా తాత ముత్తాతలు బిషప్లు, లేకపోతే రైట్ రెవరెండ్లు అని అనుకుంటున్నారేమో. ఒక మాట చెప్పనా, మీ నాన్నగారు పాస్టర్ కావచ్చు, మీ తాత ముత్తాతలు సేవలు ఉండొచ్చు, బిషప్లు కావచ్చు, మీ కుటుంబము యావత్తు సేవలు ఉండొచ్చు. కానీ నిజ జీవితంగా, ఇన్ ఏ పర్సనల్ వే, నిజ జీవితంగా నీకు రక్షణ అనుభవం ఉన్నదా అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా, యేసు ప్రభుని నీ హృదయ ద్వారంలోకి, నీ హృదయంలోకి ఆహ్వానించిన సందర్భం, యేసు ప్రభు రక్తము చేత కడగబడిన పాప క్షమాపణ. సింపుల్గా చెప్పాలంటే, నేను పాపిని ప్రభువా, నాకు క్షమాపణ కావాలి నాయన, నీవు సిలువలో కార్చిన రక్తంలో ఉన్న క్షమాపణ నాకు అనుగ్రహించు ప్రభువా అని అడిగిన సందర్భము నీ జీవితంలో ఉన్నదా? నీ జీవితంలో రక్షణ అనుభవం లేకపోతే, నీ జీవితంలో అటువంటి సందర్భం లేకపోతే, ఈ రెవల్యూషన్, ఈ ప్రకటన గ్రంథ ధ్యానాల ద్వారా, లేకపోతే ఈ ప్రసంగాల ద్వారా, ఈ ధన్యతల ద్వారా నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని నా తపన, అంగీకరించాలని నా కోరిక. సింపుల్. రక్షణ ఏంటి అనగా, అనేక సార్లు మేము మాలాంటి పాస్టర్స్, మాలాంటి థియలాజికల్ పీపుల్ మేము దీన్ని కాంప్లికేట్ చేసేస్తూ ఉంటాం, పెద్ద పెద్ద పదాలు వాడి. రక్షణ అనగా very simple, A, B and C. A అనగా మనము అంగీకరించాలి. ఏ అనగా మనం అంగీకరించాలి, నేను పాపిని ప్రభువా, నాకు రక్షణ కావాలి, నన్ను నేను రక్షించుకోలేను, నేను పాపిని ప్రభువా అని నువ్వు ఫస్ట్ నువ్వు గుర్తెరగాలి. కొంతమంది అనేకులు ఏంటంటే నేను పాపిని అనే అవగాహన ఉండదు, అంతే, ఏది చేసినా సమర్థిస్తూ ఉంటారు. అనేక సార్లు పరిశుద్ధాత్మ దేవుడు గద్దించినప్పటికీ కూడా మీకు తెలుసు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారని తెలుసు, వాక్యమునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారని తెలుసు, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా జీవిస్తున్నారని తెలుసు, ఆ భార్య భర్తకు లేకపోతే సంఘానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారని తెలుసు. నువ్వు పాపివని ఏ రీతిగా గుర్తెరగాలి అని అనగా, నీ జీవితంలో అన్నీ ఉన్నా సరే ఒక శూన్యము, నీ జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక చీకటిమయము. ఎందుకు అనగా నీ జీవితంలో వెలుగులేని జీవితం, నీ జీవితంలో వెలుగులేని సందర్భము కాబట్టి ఇంకా పాపపు జీవితంలో జీవిస్తున్నావు. అడుగుతున్నాను ప్రశ్న ఈరోజు, నీ జీవితంలో అంధకారం ఉందేమో, నీ జీవితంలో శాంతి సమాధానం లేదేమో, నీ జీవితంలో అలజడ, నీ జీవితంలో చెప్పుకోలేని ఒక గందరగోళ పరిస్థితులు గుండా ఉందేమో. అటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తుంటే ఈరోజు ప్రభువారు ఈ కార్యక్రమం ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు.
ఎందుకు అనగా దేవుని వాక్యం సెలవిస్తుంది, నేడే రక్షణ. Today is the day of salvation. నేడే రక్షణ దినము. దీన్ని దాటివేయవద్దు. మళ్ళా రేపు సాయంత్రము, మళ్ళా ఈ సమయం నీకు వస్తుందో లేదో తెలియదు. అదేంటన్నా అలాగ అంటున్నారు అని మీరు అనుకోవచ్చు. ఒక తల్లి నాకు కాల్ చేసింది. కార్యక్రమం అయిన తర్వాత తల్లి కాల్ చేసింది, బాబు నా కుమారుడికి నేను చెప్తూ వచ్చాను రక్షణ గురించి, రక్షణ గురించి చెప్తూ వచ్చాను, ఇదిగో అంగీకరిస్తాను దేవుడిని, ఇదిగో నా పాపాలు ఒప్పుకుంటున్నాను ఆయన వాయిదా వేస్తూ వేస్తూ వచ్చాడు. ఒకరోజు బండిలో వెళ్తూ వెళ్తూ అకస్మాత్తుగా యాక్సిడెంట్ అయి చనిపోయాడు. నా కుమారుడు మరి రక్షణ అనుభవం లేకుండా చనిపోయాడు. బాబు స్పర్జన్ నా గురించి ప్రార్థన చేయన్నది. ప్రియతమ్ముడు, ప్రియచెల్లమ్మ, కాలము సమయము నీ చేతిలో లేదు, జననము మరణము నీ చేతిలో లేదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే, నా మాట వింటున్నారు కదా, సమయం ఉన్నప్పుడే మన జీవితాల్ని ప్రభు పాద సన్నిధి దగ్గర, మన జీవితాల్ని సిలువ దగ్గర మనము సమర్పించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ప్రభు పేరట దేవుని సేవకుడుగా, అన్నగా, తమ్ముడుగా ప్రాధేయపడుతున్నాను. ఎందుకనగా యేసు అనుచరుల ఉద్యమం, నాన్నగారు జోషి గారు స్థాపించిన ఈ యేసు అనుచరుల ఉద్యమంలో ఉన్న విజన్ ఏంటి, నేను Bakth Singh గారు ఏ విజన్ ఏంటి అనగా మీరు రక్షింపబడాలని, రక్షింపబడిన వారు దేవుని వాక్యములో, స్వచ్ఛమైన దేవుని వాక్యములో మీరు ఎదగాలని, ఎదుగుతూ మీ విశ్వాస యాత్రలో జయకరమైన జీవితం జీవించాలని మా హృదయాభిలాష. ఈ విశ్వాస యాత్రలో ఆయన వైపు చూస్తూ ఆయన మీద ఆధారపడుతూ మనం ముందుకు సాగాలి అనే ఆ దృక్పథంతో ఆ రక్షించుటకు ప్రభువారు మొట్టమొదటిసారి వచ్చారు. రెండోసారి ఆయన రాబోతున్నాడు. ఎందుకు అనగా ఆయన ఉండు ప్రదేశానికి మనల్ని తీసుకెళ్ళుటకు. పాపిగా కాదు, ఆయన గొర్రెపిల్లగా రావటం లేదు, ఆయన సింహముగా రాబోతున్నాడు. Is coming as a lion, not as a sheep. కాబట్టి ఆ రెండో రాకడకు మనం సిద్ధపడాలి. రెండో రాకడకు సిద్ధపడాలి అనగా వేరుపరచబడాలి. ఏ రీతిగా మీరు అనుకోవచ్చు, అది మేము ఎన్నో సార్ల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి మేము వింటున్నాం, ఇదిగో వస్తున్నారు, ఇదిగో వస్తున్నారు అని. వినెవరినో నేను వాక్యం చెప్తుండగా ప్రభువారు రావచ్చు, మీరు వాక్యం వింటుండగా ప్రభువారు రావచ్చు, ఏ క్షణమైనా ఏ గడి అయినా ప్రభువారు రావచ్చు. కొంతమంది అనుకుంటున్నారు తమ్ముళ్ళు చెల్లెళ్ళు, అన్నా మేము వింటూ వచ్చాం కానీ ఇంకెప్పుడు వస్తారని. ఒక మాట చెప్పాలా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నువ్వు రక్షింపబడాలని, నువ్వు నిత్య నరకాగ్నిలో నువ్వు ఉండకూడదని ప్రభు ఈ వారు ఇంకా డిలే చేస్తున్నారు. God is delaying so that you will not perish for hell in eternity for hell. That is the reason God is delaying his coming. అటువంటి ప్రేమ నీ పట్ల కలిగిన దేవుడు. ఈ రాత్రి వాక్యం వింటున్న నువ్వు గమనించవలసిన విషయం, నాకు ప్రకటన గ్రంథంలో ఇష్టమైన మాట, ఇదిగో నేను వచ్చుచున్నాను త్వరగా. Behold I come, I come quickly. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఏ గడియో ఏ సమయమో తెలియదు, కానీ ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నేను వచ్చే దేవుడు నన్ను చెప్తున్నాను. ఆయన వచ్చే దేవుడు, ఆయన వచ్చే దేవుడు. కాబట్టి ఆయన రాకడకు మనం సిద్ధపడాలి. మనము సిద్ధపడాలి అనగా మనం వేరుపరచబడాలి. నెంబర్ 1, ఆయన రాకడకు మనం సిద్ధపడాలి. నెంబర్ 1, సిద్ధపడాలి. సిద్ధపడుతున్నావా?
ఏ రీతిగా సిద్ధపడాలి అనగా మన హృదయాలను ప్రభుకి అప్పచెప్పాలి. మన పాపములు మనం ఒప్పుకోవాలి. ప్రభువా, నీవు రక్షకుడు అని నేను విన్నాను ప్రభువా, నేను ఒప్పుకుంటున్నాను. ఏ, నేను ఒప్పుకుంటున్నాను. బి, ప్రభువా నేను నమ్ముతున్నాను నాయన, నీవే లోకరక్షకుడు అని నేను నమ్ముతున్నాను ప్రభువా, నీవే నన్ను రక్షించగలవని నేను నమ్ముతున్నాను, నీలోనే రక్షణ ఉంది, నీ ద్వారానే రక్షణ ఉంది, నేను నమ్ముతున్నాను ప్రభువా అని అనాలి. మూడవదిగా సి, మీరేం చేయాలి అనగా you have to commit and confess. అనగా నీ జీవితాన్ని ప్రభువుకు అప్పచెప్పి, నీ జీవితాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టి, ప్రభువా నిన్ను వెంబడిస్తాను ప్రభువా అనాలి. ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత ఆయనను నమ్మాలి. నమ్మిన తర్వాత వెంబడించాలి. సింపుల్. అదే సిద్ధపాటు. ఆ సిద్ధపాటులో ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మనము ఆ సిద్ధపాటు ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత మనం వేరపరచబడతాం. సిద్ధపాటు నెంబర్ 1. ఆయన రాకడకు నువ్వు సిద్ధపరచబడాలి అనగా నువ్వు వేరపరచబడాలి. నువ్వు వేరపరచబడాలి అనగా ఆయనను వెంబడించే ఆ గుణము, ఆయన వైపు ఆనుకునే స్వభావము నీ జీవితంలో ఉన్నది. అనేక సార్లు సిద్ధపాటు లేకుండా వేరపరచబడలేవు. సిద్ధపాటు లేకుండా you cannot prepare unless you are separated from the world. అనగా నువ్వు లోకంలో జీవిస్తూ నువ్వు లోకంలో ఉన్న అలవాటుల ప్రకారం నువ్వు జీవిస్తే సిద్ధపాటు కాదు. చూడండి, మనం ఇప్పుడు నేను రికార్డింగ్కి వచ్చాను. నేను వచ్చేటప్పుడు నేను సిద్ధపడ్డాను అన్నమాట. దేవుని వాక్యం సిద్ధపడ్డాను. దేవుని వాక్యం సిద్ధపరచబడి దేవుని వాక్యంతో పాటు ఏ డ్రెస్ వేసుకోవాలి సిద్ధపడి నేను వచ్చాను. వస్తూ వస్తూ ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ఈ రీతిగా దేవుని వాక్యం చెప్తున్నాను. వేరుపరచబడాలి. You need to be separated. అనగా భార్యగా నువ్వు సెపరేట్గా, భర్తగా, దేవుని కుమారుడుగా, కుమార్తెగా వేరుపరచబడాలి అనగా నీలో ఒక ప్రత్యేకత ఉండాలి. పాపపు జీవితమును విడిచిపెట్టి, పాపపు అలవాటులను విడిచిపెట్టి సంఘములో నీవు వేరుపరచబడాలి అనగా ముందున్న అలవాటులు, ముందున్న భాష, ముందున్న నడక ఇవన్నీ మానివేసి పాతవి. అందుకని దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఒక మాట ఉంది, పాతవి గతించి సమస్తము నూతనమాయను. పాతవి గతించి అంటే పాత నికృష్టి పాప జీవితము అది గతించిపోయి నూతనమాయను. దేవునిలో ఉన్నట్లయితే అది వేరపరచబడుట. నా హృదయాభిలాష ఏంటో తెలుసా? ఈ దీవెనలు, 7 దీవెనలు సంఘాల గురించి నేను బోధించబోతుండగా నీ జీవితము గొంగలి పురుగు వంటి జీవితం, నిస్పృహ, నిరాశ, కృంగుదల, అంధకారము, లేకపోతే మనశ్శాంతి లేక, శాంతి సమాధానం లేక అశాంతిలో జీవిస్తున్న నీవు నీ జీవితాన్ని యేసు ప్రభు వారు సీతాకోక చిలుక వలె మార్చాలని ఆశపడుతున్నారు. నువ్వు మార్చబడాలి అనగా నువ్వు వేరుపరచబడాలి, సిద్ధపడాలి. నెంబర్ 1. నెంబర్ 2, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి సిద్ధపడాలి. రెండోదిగా వేరుపరచబడాలి అనగా you need to be separated. లోకంలో నుంచి నీడ్ టు బి సెపరేటెడ్. జాగ్రత్తగా ఉండాలి. నువ్వు లోకంలో ఉంటున్నావు కానీ లోకంలో మనం ఉండటానికి వీల్లేదు.
కాదు. లోకంలో మీ దేవుని చిత్తమైతే నేను ఇలిస్ట్రేషన్ కూడా వచ్చే వారాల్లో నేను చూపిస్తాను, ఒక ఇలిస్ట్రేషన్ చూపిస్తాను. మనం లోకంలో ఉండి ఏ రీతిగా మనం మునిగిపోతూ ఉంటామని, ఎప్పుడైతే దేవుని రక్తం చేత మనం కడగబడతామో ఏ రీతిగా దేవుని రక్తంలో మనం జయకర జీవితం జీవించగలుగుతామో నేను మీకు ఇలిస్ట్రేషన్ కూడా చేసి చూపిస్తాను. కాబట్టి ప్రకటన గ్రంథ ధ్యానాలు నేను చెప్పబోతున్నాను. ఒక్క మాట మీకు చెప్పి నేను ముందుకు వెళ్ళి ఈరోజు కార్యక్రమాన్ని ముగిస్తాను. చూడండి, ఈ వ్యత్యాసం చూపిస్తాను. ఆది కాండము, ప్రకటన గ్రంథం. దేవుని వాక్యంలో మొట్టమొదటి గ్రంథం ఏంటి చెప్పండి? ఆది కాండం. ఆది కాండం చూడండి, బైబిల్లో వారు ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనము, Genesis chapter 1 verse 1.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను.
ఆది అందు దేవుడు భూమి ఆకాశములు సృజించాను. దేవుడు ఆది కాండములో భూమి ఆకాశములు సృజించాడు. ప్రకటన గ్రంథం చూడండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనం.
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
చూసారా? ఆది కాండంలో ఏమో ఆది కాండంలో దేవుడు ఏం చేశాడు? భూమి ఆకాశము సృజించాడు. ఇక్కడ ప్రకటన గ్రంథంలో క్రొత్త ఆకాశమును
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
గతించిపోయింది. ఏదైతే ఆది కాండంలో సృజించబడిందో అది గతించిపోయి నూతన పరచబడి నూతన ఆకాశము, నూతన the new heaven. We see here in Revelation a new heaven and destruction of heaven and the earth, creation of new heaven and new earth. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇంకొకటి చూపిస్తాను చూడండి, అదే ఆది కాండము మొదటి అధ్యాయము 16వ వచనం.
దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను.
అది చూసారా? ఇక్కడేమో నక్షత్రములను, ఇక్కడ మనం చూసినట్టయితే సన్ మూన్ అండ్ స్టార్స్ చేశారు. ఇంకోటి ప్రకటన గ్రంథం చూడండి, నేను కంపేర్ చేస్తాను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 23వ వచనము.
ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపము.
అది దేవునామానికి స్తోత్రం కలుగును గాక. చూసారా the replacement. ఆది కాండములో మనము చూసినట్లయితే సన్ మూన్ అండ్ స్టార్స్ని చేసి, ప్రకటన గ్రంథంలో దేవుని మహిమ అంట దాన్ని రీప్లేస్ చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. That's a beautiful difference, beautiful difference. మనము ఆది కాండంలో చూసినట్లయితే ఆదాము అక్కడ పాపంలో పడిపోయిన రీతిగా, the fall of man, పాపంలో పడిపోయిన రీతిగా మనం చూడగలం. ప్రకటన గ్రంథంలో రెస్టరేషన్ ఆఫ్ మ్యాన్. ఆది కాండంలో జెనసిస్లో the fall of man, రెవల్యూషన్లో the restoration of man మనం చూడగలం.
బ్యూటిఫుల్. అసలు ఈ ప్రకటన గ్రంథం మనం చదివినట్లయితే అసలు ఆది కాండం నుంచి చదువుకుంటూ వచ్చి ప్రకటన గ్రంథం అనేకులు చదవమంటే భయపడిపోతూ ఉంటారు, అర్థం కాదండి బాబు మాకు అంటారు. కానీ ప్రకటన గ్రంథం ప్రార్థనాపూర్వకంగా పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మనం చదివినట్లయితే బ్యూటిఫుల్ ఆధ్యాత్మిక సత్యాలు మనం తెలుసుకోవచ్చు. అదే రీతిగా మనం చూసినట్లయితే ఆది కాండంలో అక్కడ మానవుడు ఏదైనా తోటను పోగొట్టుకున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. రెవల్యూషన్లో the paradise is returned to a fallen man. ఆ ఏదైనా తోట మళ్ళా తిరిగి మానవునికి వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇంకో మాట చెప్తాను చూడండి, ఆది కాండంలో the tree of life కదా, జీవపు the tree of life గురించి మనం చూడగలం. అండ్ ఏ రీతిగా ఆదాము ఆ జీవం ఉండే ఆ వృక్షం దగ్గర నుంచి ఏ రీతిగా తరిమి వేయబడ్డాడో మనం ఆది కాండంలో చూడగలం. కానీ ప్రకటన గ్రంథంలో ఆ మానవుడు is invited back. మానవుడు, the man is invited back. See, in Genesis we have the fall of man. In Genesis we have fall of man. In Revelation we have the restoration of man. Number two, in Genesis is the story of how man lost his first paradise. In Revelation, how paradise is returned to the fallen man. Inkoti, in Genesis we have the story of the tree of life, but how man was driven from it. In Revelation, we see how man is invited back to it, right? In Genesis, we see Satan's rebellion. ఆది కాండములో సైతాను ఏ రీతిగా తిరుగుబాటు చేశాడో మనం చూడగలం. In Revelation we have the final destruction of Satan. ఇంకా మీరు అనుకుంటున్నారు అన్న ఇలా చెప్తా వెళ్తే బాగుంటుందని, కానీ ఇక్కడికి ఆపేస్తాను. రేపు మళ్ళా మీరు రండి, దీన్ని నేను కంటిన్యూ చేస్తాను. కంటిన్యూ చేసి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు చెప్తాను. మరొకసారి చెప్తున్నాను, ప్రకటన గ్రంథ ధ్యానాలు, నాన్నగారు చెప్తున్న ప్రకటన గ్రంథ ధ్యానం వచనం వెంబడి వచనము తప్పనిసరిగా వీక్షించండి. అతి త్వరలో ప్రార్థించండి. దేవుని చిత్తమైతే 25th సెప్టెంబర్ని ప్రకటన గ్రంథ బుక్ రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాం. వచనం వెంబడి వచనం, దాంతోపాటు క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాం. ఈ మెసేజెస్ మీరు వినండి, అనేకులతో మీరు షేర్ చేయండి. అనేకులతో షేర్ చేయడం ద్వారా you are also becoming a missionary. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఏ రీతిగా సిద్ధపాటు పడాలో, సిద్ధపాటులో ఉన్న ప్రాథమికమైన రక్షణ మాకు నాయన బయలుపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన సిద్ధపాటుతో పాటు ప్రభువా వేరపరచబడాలి. లోకములో ఉన్నాం ప్రభువా, మేము ప్రత్యేకించబడి వేరపరచబడి నాయన ప్రత్యేకమైన జీవితం మేము జీవించాలి. నీ మీద అనుకుంటూ నీ వైపు చూస్తూ ప్రభువా మీరిచ్చిన రక్షణ అనుదినము ప్రభువా నేను వర్కింగ్ అవుట్ our salvation, మా సిలువను మేము మోస్తూ నాయన మా కుటుంబాల్లో, మా వివాహాల్లో, మా నిజ జీవితంలో, మా సంఘాల్లో నీకు సాక్షిగా జీవించే కృపను మీరు దయచేయమని, వీక్షించిన ప్రతి బిడ్డని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.